లంచగొండులు పరలోక రాజ్యానికి వెళ్ళరు. నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకోకూడదు అన్నది మాట ఇదేనండి. ఒక నిరపరాధిని చెరుపుటకై అన్నాడు. నిరపరాధి ఎవరంటే ఎలా అప్పగించారంటారా? అందుకే మత్తయి సువార్త 26వ అధ్యాయము 15వ వచనాన్ని టచ్ చేశాం. చూడండి ప్రియులారా, నేను ఆయనను మీకు అప్పగించినడలా నాకేమి నాకేమి అన్నాడు ఇక ఆయన. చూసారా ప్రియులారా, నేను అప్పగించేస్తే నాకేమి, నేను ఆ మాట చెప్పకుండా ఉండాలంటే నాకేమి, అదే 10,000 అంటావా? అంతేనండి. నేను చెప్పకుండా ఉండాలంటే, నేను చూసిన దాన్ని చెప్పకుండా ఉండాలంటే, నేను వినిన దాన్ని చెప్పకుండా ఉండాలంటే నాకేమి. వీళ్ళందరూ ఇస్కరియోతు యూదా దగ్గర నేర్చుకొచ్చినట్టున్నారు. నాకేమి, ఎవరైనా నాకేమి అన్నారంటే, ఓహో నువ్వు ఇస్కరియోతు యూదా తమ్ముడువా, ఇస్కరియోతు యూదా అడిగింది ఇది. నేను షాపుకి పోయిరా అంటాం పిల్లల దగ్గర, నాకేమి ఓహో అనాలా, అవునా? నువ్వెవరు? ఏది ఎదురు చూడకుండా స్వప్రయోజనాన్ని విచారించుకోకుండా వెళ్ళి చేసి వచ్చాడంటే ఓహో నువ్వు సన్ ఆఫ్ గాడ్ అన్నమాట. అంటే ఎంత గొప్ప భాగ్యం అండి.